చింతపల్లి ముస్లిమ్స్ సోదరుల ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు. అల్లూరి జిల్లా చింతపల్లి మండలంలో చింతలో మసీద్ ఏ క్యూబాలో ఉత్సాహభరిత వాతావరణంలో ఘనంగా ఇఫ్తార్ విందు. కుల మతాలకు అతీతంగా ఆత్మీయ కలయిక, భిన్న సంస్కృతులు, సాంప్రదాయాలకు భారతదేశం నిలయం. ఆత్మీయ కలయికతో సర్వ మతాలు సమానమని చాటి చెప్పిన ముస్లింలు. ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఎంపీపీ కోరాబు అనూషాదేవి, స్థానిక సర్పంచ్ దురియా పుష్పలత, ఎంపీడీఓ శ్రీనివాసరావు, ఎస్ఐ వెంకటేశ్వరరావు, ఎక్సైజ్ సిఐ కూర్మారావు, వెలుగు ఏపీఎం శ్రీనివాసరావు. ఆత్మీయ కలయికలో సహపంక్తి భోజనాలు ఆచరించిన హిందూ, ముస్లిం, క్రిస్టియన్లు. ముస్లిం కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఇఫ్తార్ విందు కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా విచ్చేసిన ముస్లిం మత పెద్దలు ఇమ్రాన్ షరీఫ్, సహీద్, స్థానిక మసీద్ ఇమాం మహమ్మద్ సహీద్ల అధ్యక్షతన నిర్వహించిన కార్యక్రమంలో ప్రసంగించిన వక్తలు S I Venkateswararao, excise C I Kurmarao, M P D O Srinivasarao, Saint Ann's principal Renu. ఒకరినొకరు అర్థం చేసుకునేందుకు ఇటువంటి ఆత్మీయ కలయికలు ఎంతగానో దోహదపడతాయని వక్తలు అభిప్రాయం వ్యక్తం చేశారు.
అర్థం చేసుకునేటువంటి విషయంలో పొరపాటు జరగకుండా ఉండడానికి ఇలాంటి పుస్తకాలు ఎంతో ఉపయోగపడతాయి. కాబట్టి ఖురాన్ చెప్పేటువంటి విషయం ఏంటంటే, ఒక వ్యక్తి అన్యాయంగా మరొక వ్యక్తిని హత్య చేస్తే అతను సర్వ మానవాళిని హత్య చేయడంతో సమానం. ఒక వ్యక్తి హత్యకు కేవలం ఆ వ్యక్తి హత్య యొక్క పాపమే అతను మూట కట్టుకోడు, సర్వ మానవాళిని హత్య చేయడంతో సమానంగా పాపాన్ని మూట కట్టుకుంటాడు అని చెప్పడం జరిగింది. ఒక వ్యక్తి ప్రాణాన్ని రక్షిస్తే అతను సర్వ మానవాళి ప్రాణాన్ని రక్షించినట్టు అని చెప్పేసి ఖురాన్ బోధిస్తోంది. రెండో విషయం, మూడో విషయం, తల్లిదండ్రుల పట్ల పట్ల విధేయత కలిగి ఉండమని చెప్పేసి బోధించడం జరుగుతోంది. తల్లిదండ్రులను ఉఫ్ అని కూడా అంటే వారి పట్ల విసుగు కూడా చెందకూడదు అనేటువంటి విషయాన్ని ఖురాన్ బోధిస్తోంది. ఇది ఖురాన్ బోధించేటువంటి మూడో విషయం. అంతేకాదు, మనిషి సాటి మనుషుల పట్ల దయతో మెలగాలి అనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. సాటి మనుషుల పట్ల దయ అనేటువంటిది తప్పనిసరిగా కలిగి ఉండాలి. దీని ద్వారా ఏమవుతుందంటే ఏమవుతుంది అంటే సమాజంలో శాంతి అనేటువంటిది స్థాపించబడుతుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఖురాన్ బోధనల ప్రకారంగానైనా సరే, ఇతర గ్రంథాలను మనం పరిశీలించినప్పుడైనా సరే వాటి సారాంశం మనకి ఇక్కడ కనబడుతూ ఉంటుంది. కాబట్టి ఈ సారాంశాన్ని మనం అర్థం చేసుకోవాలి. అతను ఏ మతాన్ని ఆచరించేవాడైనప్పటికీ కూడా దేవుడి విషయంలో కానీ, తల్లిదండ్రుల విషయంలో కానీ, సమాజం విషయంలో కానీ అతను కల్తీ భావన కలిగి ఉండకూడదు. కాబట్టి ఈ విషయాలను పరిశీలిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. చివరిగా ఈ ఇఫ్తార్ విందు కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆ, పెద్దలకు మరియు వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలు, సోదరులు, సోదరిమణులందరికీ కూడా మరొక్కసారి నేను రంజాన్ శుభాకాంక్షలను తెలియజేసుకుంటున్నాను. మీరందరూ కూడా మాతో ఈ ఇఫ్తార్ విందులో పాల్పంచు పాలు పంచుకున్నందుకు పాలు పంచుకున్నందుకు చాలా ఆనందకరంగా ఉంది. మరి ఇలాగే మన దేశంలో ఆ, అన్ని చోట్ల కూడా హిందూ, ముస్లిం, క్రైస్తవులు అందరూ కూడా సోదరులుగా మెలగాలని భావి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.
నేను ఇంతకు ముందు చెప్పినట్టు ఇతర మతాలను అర్థం చేసుకోవడము, పరమత సహనాన్ని కలిగి ఉండడము మన దేశంలో అవసరమని ఎందుకు చెప్పాను అంటే, దీని ద్వారానే దేశం అభివృ అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఒక సాధారణంగా ఇస్లాం పట్ల, ఖురాన్ పట్ల కూడా అనేకమైనటువంటి అపోహలు ప్రపంచంలో వ్యాప్తి చెందుతూ ఉంటాయి. కాబట్టి ఈ సందర్భంగా మనం ఖురాన్ బోధనలు ఏమిటి అనేటువంటిది ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. అందులో మొట్టమొదట చెప్ప చెప్పబడినటువంటి విషయం నేను ఇందాక మీకు చెప్పాను, దేవునికి భయపడుతూ జీవితాన్ని గడపాలనేటువంటిది. రెండవది ఖురాన్ ఏం చెబుతుందంటే, ఒక మని ఒక మనిషిని, ఒక వ్యక్తిని ఎవరైనా అన్యాయంగా హత్య చేస్తే, అంటే తనను చంపితే, ఒక వ్యక్తిని అన్యాయంగా హత్య చేస్తే అతను సర్వ మానవాళిని హత్య చేసే చేయడంతో సమానం చెప్పేసి ఖురాన్ చెప్తుంది. మీరు ఆశ్చర్యపోతారు, స్వామి వి స్వామి లక్ష్మీ శంకరాచార్య వారు, ఈయన బనారస్కి సంబంధించి వారణాసిలో ఒక పీఠానికి అధిపతి ఆయన స్వామి లక్ష్మీ శంకరాచార్య గారు. ఆయన ఒక పుస్తకం రాశారు పంతొమ్మిది వందల డెబ్భైలో, ఇస్లాం మరియు ఉగ్రవాదం అని చెప్పేసి. ఆ సమయంలో ఇస్లాం అంటే ఉగ్రవాదం అనేటువంటి ఒక సాదా చాలా ప్రముఖమైనటువంటి ప్రచారం జరిగిపోతున్నటువంటి సందర్భం అది. ఆయన కూడా రాసేశారు పుస్తకం, ఇస్లాంలో మారణ హోమం చేయమని చెప్పేసి చెప్పబడుతోంది, ప్రవక్త ముహమ్మద్ ఇలాంటి వారు అలాంటి వారు అని చెప్పేసి ఆయన కూడా రాసేసారు యథావిధిగా. ఈ ఆ పుస్తకం ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి పుస్తకం ఇప్పటికి కూడా మార్కెట్లో అవైలబుల్ ఉంది. ఎవరైనా దాన్ని చదవాలనుకుంటే మా మిత్రులు తెప్పించి కూడా ఇస్తారు. రాసేసిన తర్వాత కొంతమంది ముస్లిం ఏమంటారు వక్తలు, ముస్లిం లేఖకులు, రచయితలు ఆయన్ని కలవడం జరిగింది. కలిసి, సార్ మీరు పుస్తకం రాశారు, పుస్తకం రాసినటువంటి సందర్భంలో మేము కూడా ఆ పుస్తకాన్ని చదివాము, కానీ దీంట్లో కొన్ని విషయాలు వాస్తవ విరుద్ధంగా ఉన్నాయి, మీరు ఒకసారి పరిశీలించండి అని చెప్పేసి ఆయన చదివినటువంటి పుస్తకాన్ని అండర్లైన్ చేసి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత తిరిగి పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఏడులో మళ్ళీ స్వామి లక్ష్మీ శంకరాచార్య వారు ఒక పుస్తకాన్ని రాశారు. నా పుస్తకానికి, నేను మొదట రాసినటువంటి పుస్తకానికి కౌంటర్ బుక్ని నేనే రాస్తున్నాను, ఇది సాధారణంగా ప్రపంచంలో బహుశా ఇది మొదటిసారి జరిగిందేమో అంటాడు ఆయన. నేనే ఆ పుస్తకానికి కౌంటర్ బుక్ రాసుకుంటున్నాను, ఇస్లాం ఉగ్రవాదమా ఆదర్శవాదమా అని చెప్పేసి రాస్తూ ఆయన అందులో మొట్టమొదట ఒక విషయాన్ని చెప్తారు. అదేమిటి అంటే, ప్రచారంలో ఉన్నటువంటి విషయాలు వాస్తవం కాదు, కూడా వాస్తవం కాకపోవచ్చు. అసలు వాస్తవాలు మనం గ్రంథాల్ని పరిశీలించినప్పుడే తెలుస్తాయి.